తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను పట్టించుకోవడం లేదని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు మరి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలను టీటీడీ అనుమతి ఇచ్చేది కానీ ఇప్పుడు కేవలం ఏపీ ప్రజాప్రతినిధుల సిఫార్సులను మాత్రమే టీటీడీ పరిగణలోకి తీసుకుంటుందని ఇది చాలా బాధాకరమైన విషయమని దీనిపై టీటీడీ మరోసారి పునరాలోచన చేయాలని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు పంపిస్తున్నటువంటి లెటర్లని ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి బోర్డులో ఒక తీర్మానం చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు ఇస్తున్న ఉత్తరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి కొత్త కమిటీ బీఆర్ నాయుడు గారి నాయకత్వంలో చెప్పడం జరిగింది ఆర్ ఇన్ ద మిడ్ ఆఫ్ మార్చ్ తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం నూట యాభై మూడు మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు అదే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు లెటర్ లీమని వాళ్ళే చెప్తారు అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆలోచించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ రకంగానైతే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీల ఉత్తరాలని అగ్రి చేసి భక్తులకి దర్శనాలు ఇచ్చిన తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించిన భక్తుల దర్శనాలని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకుని తిరుమలకి రావాలనుకుంటారు ఈ టైంలో కూడా బోర్డు మా ఉత్తరాలని అనుమతించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం